పూర్వకాలంలో ఇద్దరు రాక్షసులు ఉండేవారు, ఇల్వలుడు మరియు వాతాపి. వీరిద్దరూ అన్నదమ్ములు. వీరిద్దరూ బ్రాహ్మణులను చంపే పనిలో ఉండేవారు. బ్రాహ్మణులను ఎలా చంపేవారంటే, ఇల్వలుడు ఒక బ్రాహ్మణుడిని తన ఇంటికి ఆహ్వానించేవాడు. భోజనం కోసం వాతాపిని మాంత్రిక విద్యతో మాంసంగా మారుస్తాడు. ఆ మాంసాన్ని విందులో కలిపి బ్రాహ్మణుడికి పెడతాడు. ఆ బ్రాహ్మణుడు భోజనంలో మాంసం కలిసి ఉందని తెలియక అన్నం తినేస్తాడు. ఆ బ్రాహ్మణుడు తిన్నాక ఇల్వలుడు గట్టిగా పిలుస్తాడు, వాతాపి బయటికి వచ్చేయ్, వాతాపి బయటికి వచ్చేయ్. అప్పుడు వాతాపి ఆ బ్రాహ్మణుడి కడుపు చీల్చుకుంటూ బయటికి వచ్చి అతన్ని చంపేస్తాడు. అలా ఎందరో బ్రాహ్మణులు మాయకు బలి అయ్యారు. ఒకరోజు అగస్త్యుడు అనే మహర్షి అక్కడికి వచ్చాడు. ఇల్వలుడు ఎప్పటిలాగే అతన్ని ఆహ్వానించి అదే మాయను చేశాడు. కానీ అగస్త్య మహర్షి అన్నం తిన్న వెంటనే పొట్టమీద చెయ్యి వేసి ఉత్తరాపోసనం పట్టి ఇలా అన్నాడు, jeernam jeernam వాతాపిజీర్ణం! వాతాపి ఇక బయటికి రాలేకపోయాడు.
మరిన్ని పురాణ కథల కోసం మా వీడియోకి లైక్ కొట్టి ఆది కథలు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.